ఆలోచనతోనే ఈ ప్రతిపక్షం పనిచేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో లేడు. 24 గంటలు పక్క రాష్ట్రంకి వెళ్ళిపోయినాడు, తెలుగు రాష్ట్రాల్లో లేడు. వాళ్ళ నాయకులు ఎక్కడ కనిపించడంలే. కానీ పత్రికల్లో మాత్రం ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు, సోషల్ మీడియా ద్వారా ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ప్రజలు తిప్పి కొడతారు. 11 సీట్లు కాదు కదా, రాబోయే ఎన్నికల్లో మీకు ఒక్క సీటు కూడా రాదు, మీ పార్టీ మనుగడ కూడా ఉండదు. ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే తప్పును ఎత్తి చూపి, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు జరిగితే దాన్ని ఎత్తి చూపి మీరు మాట్లాడే ధైర్యం లేదు. కానీ ఫేక్ ప్రచారాలతో అమరావతి మునిగిపోతూ ఉంది, ప్రకాశం బ్యారేజ్ గేట్లు కొట్టుకుపోయినాయి, రాయలసీమలో నీళ్లు లేవు, పంటలు ఎండిపోతున్నాయి అని ఒక దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం సంతృప్తిగా వర్షాలు పడినాయి, వరుణదేవుడు కరుణిస్తున్నాడు, రైతులకు అన్నదాత సుఖీభవ ఇచ్చినాం, పిల్లలకు చదువుకునేదానికి డబ్బులు ఇచ్చినాం, పెన్షన్లు ఇస్తూ ఉన్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నాం, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ నిర్మాణం జరుగుతూ ఉంది, మొదలైంది. రేపు 2వ తేదీ నారా లోకేష్ గారి పర్యటన ఉంది, కొప్పర్తికి వస్తున్నాడు. కొప్పర్తిలో పలు శంకుస్థాపనలు ఉన్నాయి. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్రంలో డబ్బులు లేకపోయినా కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేక రకాల స్కీమ్స్ ద్వారా నిధులు తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని గట్టెక్కిచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే, దేశం నుంచి అంతర్జాతీయ నుంచి నిధులు సమీకరణ చేస్తూ ఉండి పెట్టుబడులన్నీ వస్తూ ఉంటే ఈరోజు మీ దుష్ప్రచారాలన్నీ చేస్తూ ఉంటారు. ఎస్ఆర్ఎం విట్ యూనివర్సిటీలకు 2 కోట్ల రూపాయల చొప్పున ఒక ఎకరా రాజధాని నిర్మాణానికి ఇస్తున్నాం, రాజధానిలో వాళ్ళ ఇన్స్టిట్యూట్లు పెట్టేదానికి. మరి 2 కోట్ల రూపాయలతో ఎకరా ఇచ్చినారు. మరి దీనికి ఏమంటారు? అదే విట్టు ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు అమరావతికి వస్తే ఎంత శరవేగంగా ఈ రాష్ట్రం ముందుకు పోతుందో ఒక్కసారి మీరు అందరూ చూడాల. ఈ రాష్ట్రం మీద, ఈ రాష్ట్రంలో ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూతో ఈ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. మీ ఫేస్ వాల్యూతో 5 సంవత్సరాలు పెట్టుబడులు వచ్చే వాళ్ళందరూ కూడా రాష్ట్రం నుంచి పారిపోయి వదిలిపోయినారు. మళ్ళీ వాళ్ళు ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళు రాకుండా కూడా ఈ ఫేక్ ప్రచారాలు చేసి, దుష్ప్రచారాలు చేసి ఒక విషయం కక్కుతూ భయభ్రాంతులు గురి చేస్తూ ఉంటారు. మీ వల్ల, మీరు మాట్లాడే మాటల వల్ల, మీ ఫేక్ ప్రచారాల వల్ల, మీ సోషల్ మీడియా దుష్ప్రచారం వల్ల పెట్టుబడిదారులు కూడా రాకుండా పోయే ప్రమాదం ఉంది మీ వల్ల. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉండా, ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉండా. ఇంకో విషయం.